శ్లోకాలు. తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే నిసర్గక్షీణస్య స్తనతటభరేణ క్లమజుషో నమన్మూర్తే నారీ తిలక శనకైస్కృత్యతైవ చిరంతే మధ్యస్య త్రుటిత తటినీతీరతరుణ సమావస్థాస్థేమ్ను భవతు కుశలం శైలతనయే అన్నారు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏం చెప్పారు? ఈ నాభిస్థానం నుంచి కిందకు వచ్చారు, అంటే నడుము స్థానం దగ్గరకు వచ్చారు. ఆ నడుము స్థానం ఎలా ఉందిట? సహజంగానే కృషించినటువంటి నడుము స్థానం కలిగినటువంటి దానా అని పర్వతరాజపుత్రిక అయినటువంటి పార్వతీదేవిని వర్ణిస్తున్నారు. పర్వతరాజపుత్రిక అంటే ఇక అంతరార్థం ఏమిటి అంటే పర్వతములు, పర్వతముల యొక్క సముదాయము అంటే అర్థం ఏమిటి? పర్వతములు ఇలా ఎత్తుగా ఉండి కిందకి ఇలా ఉంటాయి. అంటే ఎత్తుగా ఉన్న ప్రాంతంలో పర్వతము అమ్మవారి యొక్క స్వరూపమే, కింద కృషించిపోయినటువంటి స్థానములు లోయలుగా గుహలుగా వచ్చినటువంటి స్థానములు అమ్మవారి స్థానములే. కనుక ఇక్కడ అమ్మవారి యొక్క నడుము ఎలా ఉందిట? కృషించిపోయి ఉందిట. ఆ కృషించిపోయినటువంటి నడుము ఆ దేనికి సంకేతంగా నిలుస్తోందట? జాగ్రత్తగా కనుక పరిశీలించినట్లయితే వక్షస్థల భారంతో అమ్మవారి యొక్క వక్షస్థలంలో మొదటి నుంచి చెప్పుకున్నాం కరికలభ కుంభస్థననత. అసలు ఆ భావన రాగానే మనసు నిండిపోవాలి, కళ్ళ నిండా నీళ్లు రావాలి. అమ్మ నిజంగా 64,000 కోట్ల జీవరాశులకి మేమేదో లౌకికంగా ఒకళ్ళనో ఇద్దరినో పిల్లల్ని కానీ వాళ్ళు కీచుకిర్రమంటుంటేనే మాకు విసుగొస్తుంది ఓ నిమిషానికి. ఇన్ని వేల కోట్ల జీవరాశులకి ఎక్కడా ఎవరు నోరు తెరిచి అమ్మ నాకు అన్నం పెట్టనేటువంటి భావన మనసులోకి ఇంకా నోట్లోకి రాకుండా భావన మనసులో ఉండంగానే ఇన్ని వేల కోట్ల మందికి కూడా అన్ని వేల కోట్ల పాలధారల్ని కూడా బయటికి తీసుకువచ్చి అంతమంది కడుపుని కూడా నింపగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి దానవు. నీ యొక్క అవయవ సంపదని చూసి నిజంగా మా యొక్క అదృష్టం అనుకోవాలి. అది పాలక్షేత్రం, క్షీరసాగరముగా మేము భావిస్తూ దాని నుంచి వచ్చేటువంటి ప్రసాదాన్ని బిడ్డలుగా స్వీకరించాలి తప్ప నిన్ను అన్యమైనటువంటి భావంతో కనుక చూడగలిగితే ఇంకా దానికి మించినటువంటి దౌర్భాగ్యం ఇంక ఈ జన్మకి ఇంకోటి ఉందా తల్లి? ఆ భావన మనసులో కనుక వస్తే అంత బరువు అయినటువంటి స్తనములు కలిగి ఉన్నటువంటి ఆ శరీరం ఏమవుతుందంటే కొద్దిగా ఇలా వంగుతుందిట. అమ్మవారి యొక్క శరీరం ఏమవుతుంది? అంత పెద్ద పెద్దవైనటువంటి వక్షస్థలములు కలిగి ఉన్నటువంటి తల్లి ఆ భారాన్ని మోయలేక కొద్దిగా ఇలా వంగినట్లుగా ఉందిట. ఆ వంగి అలసి ఉన్నటువంటి రూపంతో తునిగిపోతున్నట్లు అనిపిస్తూ ఉంటుందిట. అంటే ఆ భారాన్ని భరించలేనటువంటి స్థితిలో అమ్మవారు ఇంకా విరిగిపోతుందేమో. కర్ర మీద ఇప్పుడు చూడండి, ఒక కర్రగా ఉన్నాం, ఆ కర్ర మీద ఆ కర్రని మించినటువంటి బరువుని పెట్టేశాం. అది మోసినంతసేపు మోస్తూ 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 ఉంటుంది. ఒకసారి ఆ స్థాయి దాటిపోయింది అనుకోండి, కర్ర రెండుగా విరిగిపోతుంది. అలా తునిగిపోతుందనేటువంటి స్థితికి అమ్మవారు ఇలా వచ్చి ఆగిపోయిందిట. ఆ తునిగిపోకుండా ఏం చేస్తోందిట? ఈ ప్రవాహ వేగానికి కోసుకుపోతున్నట్లుగా ఒక గట్టు మీద నుంచి ఇంకో, ఇప్పుడు నీటి ప్రవాహం బాగా వచ్చేసింది అనుకోండి, ఇప్పుడు మనకి వానలు విపరీతంగా పడి ఎక్కడికెక్కడ ఒడ్లన్నీ కూడా ఇలా కత్తిరించినట్లుగా వెళ్ళిపోతూ ఉన్నాయి. నీటి ప్రవాహం బాగా వస్తుంటే ఏమవుతుంది, ఆ ఏటి గట్టు లేదు ఈ నీటి ప్రవాహం జరుగుతున్నటువంటి గట్లన్నీ కూడా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ నీటి ప్రవాహం అంతా కూడా చెట్టుతో పాటు ఆ నీటితో పాటు ఇలా కట్ అయిపోయి ప్రవహించిపోతూ ఉంటుంది. అలా ఆ ఏటి గట్టున ఉన్నటువంటి చెట్టు కనుక ఒకవేళ ఇంకా ఆ నీరు వచ్చి ఆ ఏటి గట్టునంతా కూడా కొనగా రాల్చుకుని తనతో పాటు తీసుకువెళ్ళిపోతే ఆ చెట్టు పడిపోతుంది కదా. అలా పడిపోతుందేమో అన్నంత స్థితిలో ఆ పాలధారని మోస్తున్నటువంటి, అంటే నీటి ప్రవాహాన్ని మోస్తున్నటువంటి ఆ కర్ర ఇంకా మరి కాస్త వంగితే ఏమవుతుందో అన్నట్లుగా ఈ కృషించినటువంటి నడుము దగ్గర ప్రాంతం ఏం చేస్తుందిట, ఈ దీనికంతటికి ఈ పైన ఉన్నటువంటి ఈ భాగానికంతటికి కూడా మూలముగా నిలిచి పటిష్టముగా ఆ వక్షస్థలంతో కూడుకున్నటువంటి ఈ నూగారు ప్రాంతం అంతా కూడా ఏమాత్రము స్థానభ్రంశము జరగకుండా నిలిపిందా అన్నట్లుగా నడుము ప్రాంతం.